హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ మన వీడియో ఫ్రెండ్స్ సమ్మర్ స్పెషల్ మజ్జిగ చారు ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది మజ్జిగ చారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చలువచేసే మజ్జిగ చారు ఫ్రెండ్స్. ఇవ సమ్మర్లో ఖచ్చితంగా వారానికి 2 టైమ్స్ అయితే చేసుకుని తినాలి. హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే గడ్డ పెరుగు తీసుకొని వీడియోలు చూపిస్తున్న విధంగా గడ్డ పెరుగుని తీసుకొని మజ్జిగలాగా మనం పల్చగా ఎలా తాగుతామో డైలీ చేసుకున్న మజ్జిగలాగా అలా మనం ఒక గిన్నెలో వేసేసుకొని వీడియోలు చూపిస్తున్న విధంగా మజ్జిగ చారు మజ్జిగలాగా చేసేసుకొని ఫ్రెండ్స్. పెరుగును అందటినీ చిలగొట్టుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మజ్జిగలాగా పల్చగా కాకుండా కొంచెం చిక్కగా కాకుండా మిడిల్లో చేసుకోండి. మజ్జిగను చేసుకొని గిన్నెలో మనకు తగినంత చేసుకొని పెట్టుకోండి రెడీలో. గడ్డ పెరుగు కొంచెం పుల్లగా కాకుండా చప్పగా ఉంటేనే బాగుంటుంది, పుల్లగా ఉంటే బాగోదు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే గడ్డ పెరుగు తీసుకున్నా. అలా మజ్జిగలాగా చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని దానికైతే కొంచెం పెద్ద ఆనియనే తీసుకొని ఫ్రెండ్స్ సన్నగా కట్ చేసుకుందాం. మనం చారులో ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఒక ఆనియను, కొందరైతే ఎండుమిర్చి వేస్తారు, నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి బాగుంటుంది, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పచ్చిమిర్చి చీల్చుకొని కట్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకును కూడా కొంచెం ఎక్కువనే వేసుకొని కరివేపాకును కూడా కడిగేసుకొని పెట్టుకొని ఈలోపు మనము ఒక గిన్నె తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని, మనకి ఎక్కువ అవసరం లేదు, ఆయిల్ కొంచెమే పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకున్న తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం వేగాలి ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాల వరకు. వేయించిన తింటే బాగుంటుంది చారులో. పచ్చిమిర్చి వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేయించుకొని మనం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకుందాం.
వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. బాగుంటుంది ఫ్రెండ్స్ మజ్జిగ చారు. సమ్మర్లో ఖచ్చితంగా కూరగాయలు తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా చేసుకొని తింటే బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఆ తర్వాతకి కొంచెం మీ ఇష్టం అది, నేనైతే అల్లం పేస్ట్ యాడ్ చేస్తా, టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కొంచెం అర స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. 2-3 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మంచి పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అంత ఎర్రగా ఫ్రై అయిన తర్వాతకి కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకొని ఒక నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాతకి మనం మజ్జిగ చేసి పెట్టుకున్న మన మజ్జిగను తాలింపులోకి పోసేసుకోవడమే, అంతే. ఎంతో రుచికరమైన మజ్జిగ చారు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఒక్క స్పూను కొంచెమే వేసుకోండి ఉప్పు, మళ్ళీ చూసి వేసుకోండి. ఒక్క స్పూను ఉప్పు వేసేసుకొని ఎక్కువ గ్యాస్ ఎమ్మటే ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన మజ్జిగ కదా విరిగినట్లు అవుతుంది వేడికి. ఓకేనా ఫ్రెండ్స్, ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేసేసాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. అల్లం పేస్ట్ కొంచెం యాడ్ చేయండి, ఈ చిట్కా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఎంతో కమ్మగా ఉంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, పెరుగు తినని వాళ్ళు కూడా అంత బాగుంటుంది మజ్జిగ చారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.